ఈ సాయంత్రం టీవీకి స్వాగతం. రైల్వే స్టేషన్ల ఆధునికీకరణ పనులలో కాంట్రాక్టర్ల అలసత్వం, అధికారుల పనితీరుపై బాపట్ల పార్లమెంటు సభ్యులు, లోక్సభ ప్యానెల్ స్పీకర్ తెన్నేటి కృష్ణప్రసాద్ అసంతృప్తి వ్యక్తం చేశారు. శనివారం బాపట్ల, చీరాల, రేపల్లె రైల్వే స్టేషన్లో జరుగుతున్న ఆధునికీకరణ పనులను పరిశీలించారు. రైల్వే స్టేషన్ మొత్తం తిరిగి ప్రయాణికుల సౌకర్యార్థం నిర్మిస్తున్న విశ్రాంతి గదులు, బాత్రూమ్స్, రైల్వే స్టేషన్ పరిశుభ్రతపై ఆరా తీశారు. రైల్వే స్టేషన్లో ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్యలపై వారిని అడిగి తెలుసుకున్నారు. రైల్వే స్టేషన్లో మహిళలకు రక్షణ గురించి, రైల్వే స్టేషన్ పరిసరాలలో సంఘ విద్రోహ శక్తులు ఉండకుండా చర్యలు తీసుకోవాలని, రైల్వే స్టేషన్ వెలుపల భాగంలో కూడా పరిశుభ్రత పాటించాలని రైల్వే అధికారులు సూచించారు. ఎవరైతే కాంట్రాక్టర్లు సకాలంలో పనులు పూర్తి చేయని పక్షంలో నిబంధనల ప్రకారం వారికి పెనాల్టీ వేయాలని రైల్వే అధికారులకు సూచించారు.
చేశాము. వందే భారత్ కూడా అడిగాము. వందే భారత్ కూడా కన్సిడరేషన్లో ఉంది. కొత్త రైల్వే రైల్వే ట్రైన్లు, సూపర్ ఫాస్ట్ ట్రైన్లు ఇక్కడ అడగడం కూడా మంచిది. దీని ముందే గుర్తుండాలా, నేను రాగానే ఫస్ట్ ప్రపోజల్ పెట్టింది.
Three one two ఇది one sir, two three and four five sir.
Where are the lifts?
This side, sir. Already two escalators were commi- uh, commissioned, sir, in the month of October, sir. On platform number one and platform number four, sir.
ఈ మూడు లొకేషన్
This, this, uh, this side, sir.
చాలా బ్యాడ్గా ఉంది డిజైన్ అని చూపించడానికి పెట్టాడు.
సార్.
క్యాన్సిల్ అయింది సార్, ఐదేళ్ళు అయింది. మీకు బ్లూ ప్రింట్ కూడా పెట్టాము, సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని గారు కూడా పెట్టాము. ఫైర్ స్టేషన్ పక్కనే అండి ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యి కూడా క్యాన్సిల్ అయింది. తర్వాత పైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వెళ్తున్నప్పుడు ఏ ప్లాట్ఫామ్ ఎటు వెళ్తున్నామో అర్థం కావట్లేదండి. ధన్యవాదాలు.
నుంచి టూ అండ్ త్రీకి వెళ్తుంది. ఆ టూ అండ్ త్రీకి వెళ్ళిన తర్వాత రైట్కి తిరిగి కిందకి డౌన్ అయ్యి మళ్ళీ ఒక జంక్షన్ లాగా అయ్యి మళ్ళీ డౌన్ అయ్యి అటు డౌన్ అయ్యి ఎన్ని డౌన్లు ఉన్నాయి ఎన్ని అప్పులు ఉన్నాయి మనకే తెలియదు. చాలా డేంజరస్గా ఉంది ఆ డిజైన్. అందుకే నేను అధికారులకు ఏం చెప్పానంటే ఆ ప్లాట్ఫామ్ని స్ట్రైట్గా టూ త్రీ నుంచి ఫోర్ ఫైవ్ కూడా ఎక్స్టెండ్ చేసి అక్కడ దింపండి, అక్కడ వెస్టర్న్ బుకింగ్ హాల్ ఉంది, దానికి కనెక్షన్ ఇవ్వండి అని చెప్పాను. ఈ త్వరలో ఎస్టిమేట్ వేయించి నేను స్వయాన మంత్రివర్యుల నోటీసు తీసుకెళ్ళి రైల్వే మినిస్టర్ గారు అశ్విని వైష్ణవ్ గారికి నోటీసు తీసుకెళ్ళి అక్కడ చెప్తాను. మీరు ఈ విషయంలో నన్ను వచ్చి కలవాల్సింది, నేను బాపట్ల పార్లమెంట్ సభ్యుడిని, నేను నాకు వచ్చి చెప్పాలి, చెప్తే వేగంగా పనులు అవుతాయి. కూర్చోండి అమ్మ, మీరేమైనా చెప్తారా? మీకేమైనా లేడీస్ పరంగా వసతులు ఉన్నాయా లేదా, కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా లేడీస్కి చెప్పండి.
నమస్తే సార్, నా పేరు రాజేశ్వరి, జూనియర్ అటెండెంట్ని. అంటే మార్నింగ్ టైము ప్యాసింజర్ ఒకటి ఉండేది ఒంగోలు వెళ్ళడానికి. అది గత సంవత్సరం క్రితము ఏదో ట్రాక్స్ వేస్తున్నారని ఆపేశారు సార్. అది ఉంటే చాలా అవైలబుల్ మంచిది. ఇంకొకటి ఇక్కడ బా వాష్రూమ్ సౌకర్యం సరిగ్గా లేదు సార్. ఒక్కొక్కసారి వర్కింగ్ టైంలోనే, డే టైంలోనే లిఫ్ట్ ఆపేస్తున్నారు. లిఫ్ట్లు రిపేర్లో ఉంటున్నాయి, ఎస్కలేటర్స్ ఆపేస్తున్నారు సార్.
ఓకే, మీరు రెండు మూడు విషయాలు చెప్పారు. మార్నింగ్ ఒక ఒంగోలుకి ట్రైన్, అది నేను మళ్ళీ దాన్ని వర్కౌట్ చేస్తాను. రెండవది వచ్చేసి లేడీస్ వెయిటింగ్ రూమ్ నేను చూశాను ఇప్పుడే, అది కంప్లీట్ చేయాలి తొందరగా. అది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇచ్చాను. దానికంటే ముఖ్యం.